అందరికీ నమస్తే. ఏదైతే మీరందరికీ తెలిసిన విషయమే, ఏదైతే సింగయ్య ఆ కారు కింద పడి, జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి చనిపోయారో ఆ వీడియోని మొత్తం వైరల్ అయిన తర్వాత మొత్తం పోలీస్ వ్యవస్థ మీద, ముఖ్యంగా గుంటూరు పోలీస్ వ్యవస్థ మీద పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో, ఇక ఎందుకంటే ఎస్పీ గారు ఆ రోజు ప్రాథమిక దర్యాప్తు మాత్రమే చేసి వాళ్ళు ఇచ్చినట్టు స్టేట్మెంట్ బేస్ ఆధారంగా జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ గుద్ది తగలటం ద్వారా, ఏదో ఒక కాన్వాయ్ తగలటం ద్వారా చనిపోయారని ఆయన చెప్పిన దాన్ని వైసీపీ వాళ్ళు మొదట అదే విషయాన్ని మీద పెద్ద ఎత్తున చర్చ జరిపారు. అయితే తాజాగా ఏదైతే ఒక వీడియో సోషల్ మీడియాలో రావటం, ఆ వీడియోలో క్లియర్గా ఆ జగన్మోహన్ రెడ్డి గారు అభివాదం చేస్తాం, ఆ పైన కారు పైన ఒకడు ఉండటం, ఆ కారు తోలే వ్యక్తి అలాగే కారు కింద ఏదైతే సింగయ్య అనే వ్యక్తి పడటం, ఇవన్నీ కూడా క్లియర్ వీడియో క్లిప్పింగ్స్ బయటికి రావడంతో మొత్తం మీద వైసీపీ సైలెంట్ అయిపోయింది. వైసీపీ సోషల్ మీడియా కూడా సడి చప్పులు లేకుండా నోరు మూసుకున్నారు. అడ్డంగా దొరికిపోయామని చెప్పేసి వాళ్ళకి క్లియర్గా అర్థమైంది. అంతేకాకుండా ఈ వీడియో ఒకవేళ ఫేక్ అని కానీ అంటే దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించాం, అది రియల్ వీడియో అని తెలిస్తే వైసీపీకి ఇక ఆ ఉచ్చు బిగించుకునిద్ది. మొత్తం మీద ఇది దీన్ని ఇంత ఎత్తున టాపిక్ని పెద్ద డైవర్ట్ చేయటం క్లియర్గా ముఖ్యమైన విషయం అని చెప్పేసుకొని అనుకున్న తర్వాత వైసీపీ ఇప్పుడు కొత్త రాగం ఎత్తుకుంది. అదేంటయ్యానంటే జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మేము సభ అంటే ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం మాత్రమే మా పని, భద్రత కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం గాలి కొదిలేసింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే గుంటూరు డిస్టిక్ పోలీసులు మాత్రం నిన్న 18/6/2025 జరిగినటువంటి సంఘటన మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ ఎఫ్ఐఆర్లో క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఏమని మెన్షన్ చేశారంటే, for the tour programmed YS Jaganmohan Reddy on the 18/6/2025, the permission has given only ex-CM convoy and 3 cars from the Tadepalli to Sattenapalli అని చెప్పారు. అంటే మేము 18/6/2020 జరగబోయేటువంటి ప్రోగ్రామ్కి జగన్మోహన్ రెడ్డి గారికి మేము పర్మిషన్ ఇచ్చాం. ఎట్లా పర్మిషన్ ఇచ్చామంటే జగన్మోహన్ రెడ్డి ఎక్స్-సీఎం గారికి ఉన్నటువంటి కాన్వాయ్లతో పాటు ఒక 3 కాన్వాయ్స్ని మాత్రమే మేము తాడేపల్లి నుంచి సత్తెనపల్లి వెళ్ళటానికి కోసం అని చెప్పేసి మేము పర్మిషన్ ఇచ్చాం. అట్లాగే క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పటికీ కూడాను వీళ్ళు ఆ ఇన్స్ట్రక్షన్స్ని when the convoy reach near the Anjaneya Swamy statue near the Etukuru bypass under the junctions of the Nallapadu PS పరిధి, ఏదైతే నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరకు వచ్చేసరికి, ఆ విగ్రహం దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క రూల్స్ అన్నింటిని కూడా వాళ్ళు బ్రేక్ చేసేసి పెద్ద ఎత్తున జనాన్ని అక్కడికి రావటం జరిగింది. ఏటుకూరు బైపాస్ జంక్షన్ దగ్గరికి పెద్ద ఎత్తున జనాన్ని తీసుకురావటం జరిగింది. అంతేకాకుండా information received about the assurance of the road accident when the one more person was received blending injuries. ఎవరైతే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన దాని ప్రకారం ఎవరైతే అందులో ఒక ముసలి వ్యక్తి, ఆ పర్సన్ ఎవరైతే ఆ వ్యక్తి ఎవరయ్యానంటే సింగయ్య అనేటువంటి వ్యక్తి కారు కింద పడి ఇంజూర్ అయ్యాడు, ఆ కారు కింద పడి నలిగి ఇంజూర్ అయ్యాడు అని చెప్పేసి మాకు ప్రాథమిక దర్యాప్తు వీడియో ఫుటేజ్ ఆధారంగా మేము తీసుకోవటం జరిగింది. అయితే ఇక్కడ చాలా విషయం వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. After analysing virus video footages, అంటే ఏదైతే వైరల్ అవుతున్నటువంటి వీడియో ఫుటేజ్ని, సీసీ ఫుటేజెస్, డ్రోన్ విజువల్స్, అలాగే circumstance witness about the incident, it's found the decide was been under the vehicle of the ex-CM vehicle, ఏదైతే ముఖ్యమంత్రి గారు నడుపుతున్నటువంటి వెహికల్ ఏదైతే ఉందో, ఆయనకి అలర్ట్ చేసినటువంటి వెహికల్ ఏదైతే ఉందో 105 అన్నది 495 BNS అనే వెహికల్ కింద మాత్రమే ఇతను పడి చనిపోయాడు. అతను ఆ యాక్సిడెంట్కి కారణం ఈ వెహికల్ అని డిసైడ్ చేశారు. డిసైడ్ చేస్తూ the following persons have found person in the crime vehicle, ఎవరైతే ఈ కింది పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దీంట్లో ముద్దాయిలుగా ఉన్నారు. అందులో ఎవరయ్యానంటే first Shri Ramanareddy car driver A1గా ఉన్నాడు, A2గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అట్లాగే శ్రీ నాగేశ్వర్ రెడ్డి PA, Jaganmohan Reddy PA A3గా ఉన్నాడు, అట్లాగే A4గా వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు, A5గా పేర్ని నాని, మనకు తెలుసు అలియాస్ వెంకటేశ్వర్లు, ఆయన అసలు పేరు అది వెంకటేశ్వరరావు. తర్వాత A5 A6గా వచ్చేసి శ్రీమతి విడదల రజనీ గారు ఉన్నారు, మాజీ మినిస్టర్గా ఉన్నటువంటి విడదల రజనీ గారు ఉన్నారు అని క్లియర్గా ఈ యొక్క లెటర్స్ని రిలీజ్ చేశారు, ఎఫ్ఐఆర్ని ఫైల్ చేశారు. ఇప్పుడు ఫైల్ చేసిన తర్వాత సాక్షిలో ఏం జరుగుద్దో చూడాలి. ఎందుకంటే మొన్నటిదాకా పాపం ఏబిఎన్ రాధాకృష్ణ వీళ్ళందరూ పిసుక్కున్నారని చెప్పేసి వేశారు కదా. ఇప్పుడు సాక్షి వాళ్ళు ఏం చేశారయ్యా, కొమ్మినేని శ్రీనివాసరావు, ఈశ్వరు వీళ్ళందరూ ఏం పిసుక్కుంటున్నారు, ఏం చేస్తున్నారయ్యా, ఏందయ్యా అంటే వీళ్ళు కొత్త రాగాన్ని అందుకున్నారు. ఏమందుకున్నారంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాందే కదా, సభ నిర్వహించాల్సిన బాధ్యత ప్రభుత్వాందే కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వీడియో వైరల్ అయిన తర్వాత వైసీపీ పెయిడ్ బ్యాచ్ మొత్తం మైండ్ బ్లాక్ అయిపోయింది వీళ్ళకి. అసలు వీళ్ళు ఇది వీడియో వాస్తవానికి ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళు ఫేక్ అని అన్నారనుకోండి, గవర్నమెంట్ ఎవరితుంది, ప్రస్తుత ప్రభుత్వం ఉంది, ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిస్తే అది ఫేక్గా ఒరిజినల్ అని తేలిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అది రియల్ అవుతుంది కాబట్టి అక్కడ ఫేక్ చేయడానికి ఏం లేదు, ఎడిటింగ్ చేయాల్సినంత అవసరం లేదు, అది క్లియర్ పిక్చర్ కనపడుతూనే ఉంది. సాక్షిలో కూడా ఎక్కడైతే ఆ కాన్వాయ్ కింద మనిషి పడ్డాడో వాళ్ళు కేవలం ఆ పై వరకే తీసేసి తర్వాత అక్కడ పరిస్థితి ఏంటి, సత్తెనపల్లి రెట్లపాలెం దగ్గర ఏం జరుగుతుందో అక్కడ వీడియో విజువల్స్ వేశారు. అంతేకాకుండా కారు దగ్గర క్లియర్గా సార్ సార్ కారు కింద పడ్డాడు sir, plus sir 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 మనిషి ఉన్నాడు సార్ అని చెప్పేసి క్లియర్గా వాళ్ళ అభిమానులే డ్రైవర్కి ఇంటిచ్చేటువంటి క్లియర్ విజువల్స్ అనేవి అక్కడ కనపడుతున్నాయి. సో దాన్ని ఫేక్ అంటానికి అసలు ఛాన్స్ లేదు, వాళ్ళకి అసలు ఆ ఛాన్స్ కూడా లేదు. కాబట్టి ఇప్పుడు దాన్ని చెప్పడానికి లేదు. అందుకని చెప్పేసి వీళ్ళు ఏమంటారంటే రోప్ పార్టీ లేదేంటి, Z+ category కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినామంటే Z+ category ఎవరు, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదు. రోప్ పార్టీ కానీ మీరు ప్రొవైడ్ చేసుకోవాలి, ప్రైవేట్ రోప్ని మీరు ఏర్పాటు చేసుకోవాలి. మీరు జనాన్ని జగన్మోహన్ రెడ్డి కోసం ఎగబడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి కోసం అసలు ఎక్కడ దేశంలో ఎవరు లేరు అని చెప్పటం కోసం అని చెప్పేసి జననేత, జన హృదయ నేత, జన ఆదరణ ఆవిడ అంబటి రాంబాబు మాట్లాడుతుంది. అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి, అత్యధిక జనాన్ని లేపేసిన నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి. రా పనికి మానవుడు, ఆ మాట ఎందుకు చెప్పలేకపోతున్నావు నువ్వు? వాస్తవే కదా. ఈరోజు ఎప్పుడో సంవత్సరం కింద చచ్చిపోయిన ఆయన పరామర్శించడానికి వెళ్ళి పరామర్శ పేరుతోటి ఇలా ఒక వృద్ధుడిని లేపేశాడు, ఒక యువకుడిని లేపేశాడు. అట్లాగే ఇంకొక అతనికి సరైనటువంటి ట్రీట్మెంట్ లభించక ఆ అంబులెన్స్లోనే ప్రాణాలు కోల్పోయాడు. మొత్తం మీద 3 ప్రాణాలు బలిగొన్నాడు. కాబట్టి ఇవన్నీ వాస్తవ విషయాలు. ఇవి ప్రభుత్వం దగ్గర కాదు. అసలు జగన్మోహన్ రెడ్డి నేను వస్తున్నానంటే జనాన్ని ఇంతమంది సమకూర్చాలి అనేటువంటి ఒక్కొక్క నాయకుడికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, పెద్ద ఎత్తున జనాన్ని సేకరించటం, సేకరించిన జనానికి పిచ్చి మందు పోసి వాళ్ళకి మైండ్ పనిచేయకుండా చేసి గంజాయి కొట్టించి వాళ్ళు అసలు ఏం చేస్తున్నారటువంటి విచక్షణారహిత జ్ఞానాన్ని కోల్పోయేలా ప్రవర్తించడం. సరే, ఎవరైనా నేను క్యాజువల్గా అడుగుతున్నా, సరే నీ వెహికల్ కింద పడ్డాడు, దెబ్బతిన్నాడు, కనీసం నీకు బుద్ధి లేదా ఒక వెహికల్ ఇచ్చి వాడిని హాస్పిటల్లో చేర్పించి ఆయనకి బెటర్ ట్రీట్మెంట్ చేయించాలి. 60 ఏళ్ల వయసు ఉన్నటువంటి వ్యక్తే, వాడు ట్రీట్మెంట్ చేయించకపోతే బతకడే, కారు కింద దాదాపుగా 50 మీటర్ల దూరం లాక్కెళ్ళిపోయాడే, కనీసం ఇంగిత జ్ఞానం లేదా, మనిషి అంటే ప్రాణం లేదా, వాడి విలువకు లెక్క లేదా? ఆఫ్టర్ ఆల్ ఒక మనిషి అనేటట్టు తీసేశాడు. నా సభ ముఖ్యం, నా సభ జరిగిపోవాలి అని ఉద్దేశమే తప్పనిచ్చి, అరే పొరపాటు జరిగిపోయింది, ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తా, బెటర్ ట్రీట్మెంట్ చేపిద్దాం, ఇంగిత జ్ఞానం లేకపోతే మీరు మనుషులుగా లేరా, సైకోలా మీరు? ఏమన్నా ఇంత సైకోతత్వం ఉంటుందా? నాకు భద్రత లేదు, నా ఇంటి మీద రాయేసాడు, ఎవడేస్తాడు రా బాబు నీ ఇంటి మీద రాయి? నువ్వే అందరి కొంపల మీద రాళ్ళు వేస్తున్నావు, అందరు ఇలా జేసీబీలు పంపించి కూల్చేస్తున్నావు, నీ కొంప మీద ఎవడేస్తాడు రాయి? నీ పబ్లిక్ ఈరోజు ఉన్నటువంటి ఈ పబ్లిక్ మొత్తం ఆలోచన యొక్క మైండ్ సెట్ని డైవర్ట్ చేయడం కోసం అని చెప్పేసి నీకు నువ్వే వేయించుకున్నావు రాయి. సో ఇప్పుడు మొత్తం మీద ఈ కేసు నమోదైన తర్వాత సాక్షి అందుకున్న రాగం ఏంటంటే జగన్కు భద్రత లేదు, పిచ్చి జనాన్ని దోలిస్తాడు, వాళ్ళకి ఆంక్షలు లేవు, వాడెవడో అంత పెద్ద సినిమాలో వైసీపీ 2029లో అధికారంలోకి వస్తే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్టు రప్పా రప్పా నరుకుతానంటే పుష్ప డైలాగ్ అంటాడు. 2029లో పుష్పాలు అదే డైలాగ్ చెప్పాడా? గడ్డం ఇట్టన్నా తప్పేనా ఇట్టన్నా తప్పేనా అంటాడు. మరి అసలు ఏంటో నీకైనా ఒక సైకియాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళినా కూడా నేను ట్రీట్మెంట్ చేయలేరు ఎవరు కూడా. అసలు ఏం మాట్లాడుతున్నావు? కార్యకర్తలకి ఎట్లా కంట్రోల్ పెట్టుకోవాలి? కార్యకర్తలను కంట్రోల్ పెట్టాల్సిన బాధ్యత నీ చేతిలోనే ఉంటుంది. నువ్వు విచ్చలవిడిగా శైర విహారం చేయించేసి వాళ్ళ ప్రాణాలు పోయినా కూడా మనకు కేవలం ఒక హైప్ వస్తే చాలు, మనకు పొలిటికల్ స్టంట్ వస్తే చాలు అని చెప్పేటి ఈ స్టంట్లు వేయటమే తప్పనిచ్చి, అరే ఇప్పుడు జరిగిపోయింది జరిగిందని కనీసం అతని ప్రాథమిక శిక్ష చేశారా? కనీసం అతన్ని సరైనటువంటి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళడానికైనా కనీసం ఒక కాన్వాయ్ ప్రొవైడ్ చేసావా? అంబులెన్స్ వచ్చిందా? కొంచావా? నీ కారు కింద పడ్డాడు, సరే ఎక్కడ జారి పడితే అంబులెన్స్ కోసం వెయిట్ చేస్తుంటే అది వేరే విషయం. నీ కారు కింద పడ్డాడికి నువ్వు సరైన ట్రీట్మెంట్ చేయించకుండా నువ్వు సభకి వెళ్ళిపోయావంటే నువ్వు అసలు ప్రజల్ని ఏం కాపాడుతావు?
నీ అవసరాలు నీ మీదకి వస్తే ప్రజల్ని నెత్తిన బాంబులు వేయటానికి నువ్వు సిద్ధంగా ఉంటావు. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో వచ్చిన తర్వాత సాక్షి ఈశ్వర్ గారు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు వీళ్ళందరూ పిసుక్కుంటున్నారు సాక్షి స్టూడియోలో కూర్చొని. ఇప్పుడు దాని మీద ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అంటారు. మేము గతంలో చంద్రబాబు నాయుడు గారి బాగా భద్రత కల్పించామంటారు. ఈ మాట మాట్లాడే వాళ్ళందరికీ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఎన్నో ఉదాహరణలు చెప్పాలి, అనేక ఉదాహరణలు ఉన్నాయని పక్కన పెట్టేసేయండి. ఒక చోట చంద్రబాబు నాయుడు కాన్వాయ్ స్టేజ్కి ఎక్కితే స్టేజ్ బీకేస్తే ఆయన పైకి ఎక్కాడు. వాళ్ళు Z+ category కేంద్ర భద్రతలో ఉన్నటువంటి వ్యక్తి మీద రాళ్ళు వేశారు, రాళ్ళ అంగళ్ళ దగ్గర రాళ్ళు వేయించారు చంద్రబాబు నాయుడు మీద, గుర్తులేదా? Z+ category ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, అలాంటి చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు వేయించారు. అమరావతి దగ్గర చెప్పులు వేయించావు, చరిత్ర మర్చిపోయావా? నువ్వేదో నేను పెద్ద ప్రొటెక్షన్ ఇచ్చాను, మా ప్రభుత్వంలో ఫ్రీగా పనిచేసేలాగా వాళ్ళ వాళ్ళ ప్రతిపక్షానికి అన్ని రైట్స్ ఇచ్చానని చెప్పేసి మాట్లాడుతున్నావు. అసలు గత 5 ఏళ్ళు ఎలా చేసావు నీకు కనీసం గుర్తుందా? నీకు గుర్తులేదు. ఆ సాక్షిలో పనిచేసే కొమ్మినేని శ్రీనివాసరావు వాడికన్నా మైండ్ సెట్, వాళ్ళకేం టాబ్లెట్లే మింగట్లేదు కదా, వాళ్ళకి మైండ్ సెట్ పనిచేస్తుంది కదా. కాబట్టి ఇవన్నీ వాస్తవ విషయాలు. ఈరోజు అడ్డంగా బుక్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో jagan భద్రతను మాత్రం బూచిగా చూపిస్తున్నారు.